ఇక కృష్ణా జిల్లా machilipatnamలో ఏఎన్ఎంలు ధర్నా నిర్వహించారు. ఇక పదోన్నతుల ఉత్తర్వులు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ వారు ఆందోళనకు దిగారు. ప్రమోషన్ల కోసం కౌన్సిలింగ్ నిర్వహించి నలభై రోజులైనా ఇంతవరకు ఉత్తర్వులు జారీ చేయలేదని వాపోయారు. ఇక జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం చుట్టూ తిరిగి తిరిగి విసిరిపోయామని వెంటనే డిఎం అండ్ హెచ్ఓ స్పందించి ఉత్తర్వులు జారీ చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఇప్పుడు మాకు ఆర్డర్స్ ఇచ్చింది, కౌన్సిలింగ్ కండక్ట్ చేసింది అన్ని ఇక్కడ డిఎంఎన్హెచ్ ఆఫీస్
ఇటీవల ఏఎన్ఎం టూ నుంచి ఏఎన్ఎం వన్ కు పదోన్నతులపై ముప్పై తొమ్మిది రోజుల క్రితం కౌన్సిలింగ్ జరిగింది. ఇక ఎంపీసీహెచ్ఈ ఫిమేల్ వర్కర్లకు రెండు వందల డెబ్బై మందికి పదోన్నతుల కౌన్సిలింగ్ నిర్వహించారు. నలభై రోజులు గడిచినా పదోన్నతుల ఉత్తర్వులు ఇవ్వకపోవడంతో ఏఎన్ఎంలు ఉద్యమానికి దిగారు. ఇక కలెక్టర్ చెప్పినప్పటికీ ఉత్తర్వులు ఇవ్వటం లేదంటూ ఏఎన్ఎంలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
వచ్చాం సార్. కలెక్టర్ గారు అయితే అందుబాటులో లేరని చెప్పారు. అక్కడికి వెళ్ళాము. డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్కి వచ్చి మేడం గారిని కలవటం జరిగింది. మేడం గారు కలెక్టర్ గారు పాత లిస్ట్ ప్రకారం అయితే గత డిఎంఎన్హెచ్ఓ గారు ఏదైతే లిస్ట్ ఇచ్చున్నారో ఆ లిస్ట్ ప్రకారం మళ్ళీ ప్రొసీజర్స్ చేయమని చెప్పేసి చెప్పారు. మేము దానికోసం సిఎఫ్డబ్ల్యూకి నోట్ ఫైల్ పెట్టాము. ఇక్కడ నా చేతిలో ఏమి లేదు, మీరు వెళ్ళి సిఎఫ్డబ్ల్యూని కలిసి చేయించుకోండి అని చెప్తున్నారు సార్. ఇప్పుడు మాకు ఆర్డర్స్ ఇచ్చింది, కౌన్సిలింగ్ కండక్ట్ చేసింది అన్ని ఇక్కడ డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ అయితే మేము సిఎఫ్డబ్ల్యూ మాకు ఎవరో తెలియదు, మేము అక్కడ ఎక్కడ వెళ్ళి కలుస్తాం సార్. మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఏం చేశారు మీరు ఈ రోజు? ఎప్పటి నుంచి చేస్తున్నారు?
వచ్చాం సార్, మేము శాంతియుతమైన నిరసనే తెలియచేస్తున్నాం సార్. మాకు ఏదైతే అర్హత ప్రకారం మేము సంపాదించామో ఈ ప్రమోషన్ ని మాకు ఆ హక్కు కల్పించమని అడుగుతున్నాం సార్. మేము దీనివల్ల ఈ ప్రమోషన్ మాకు ఈ నలభై రోజులు లేట్ అవ్వడం వల్ల ఫైనాన్షియల్ గాను చాలా ఇబ్బంది పడుతున్నాము, సర్వీస్ పరంగాను చాలా జూనియర్స్ సరిపోతాం. ఎలాగో అంటే ఇది నెక్స్ట్ ప్రమోషన్ జోనల్ లెవెల్లో ఉంటుంది, అంటే హెచ్వి, పిహెచ్ఎన్, సిహెచ్ఓ అని చెప్పేసి ఉభయ గోదావరి జిల్లాలు కృష్ణా జిల్లా కలిపి ఒక జోన్ అన్నమాట. ఈ జోన్ లో రేపు వెస్ట్ గోదావరి నాలుగో తారీఖున అంటే జూన్ నాలుగో కౌన్సిలింగ్ జరిగితే మేము ఆటోమేటిక్ గా వాళ్ళ తర్వాత అవుతాం. ఆరు వందల మంది కౌన్సిల్ జరుగు కౌన్సిలింగ్ జరుగుతాం సార్.